Word of God Research Society వారి సమర్పణలో క్రీస్తు రక్షణ సువార్త సభలు అను 13వ లేఖనాల పరిశోధనా సదస్సు. తేదీ 2025 January 14, 15, 16, 17. స్థలం veeravalli agraharam, vaddadi జంక్షన్, madugula మండలం, అనకాపల్లి జిల్లా. ముఖ్య వాక్యోపదేశకులు బ్రదర్ ఎం chinnarao గారు, వాక్యోపదేశకులు బ్రదర్ కె సురేష్ బాబు గారు మరియు బ్రదర్ జి భాస్కర్ రావు గారు. బోధింపబడు పాఠ్యాంశాలు: gorre pilla vindhu, pilupu anaganemi, కనిపించని విశ్వాసము గల పాత్రలు, పెంతెకోస్తు పండుగ పరమార్థం. సమయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు బైబిల్ తరగతులు జరుగును మరియు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు బహిరంగ సభ జరుగును. అందరూ ఆహ్వానితులే.